మిత్రులారా, మీ అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. నా పేరు తెలంగాణ శ్యామ్, నేను సామాజిక ఉద్యమకారుణ్ణి. తెలంగాణలో జర్నలిస్టుల పైన దాడులు చేయడం అనేది కరెక్ట్ కాదు. అది ఎవరు చేసినా తప్పే, దాడి చేయడం అనేది తప్పు. మీకు ఏమైనా భాష పైన ఏమైనా అభిప్రాయం ఉంటే స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయండి, వేసి మీ ప్రవర్తన మార్చుకోని చెప్పండి, సోకాల్ నోటీసులు పంపించండి పోలీస్ అధికారులతోని, అలా చెప్పించండి. అంతేగాని దాడి చేసి ఆయన ప్రాణాలు తీసేటువంటి రైట్స్ ఎవరికి లేవు. అది ఎవరిని ఎవరు దాడి చేసుకోకూడదు. అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీజేపీ పార్టీ వాళ్ళని కొట్టినా తప్పే, బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళని కొట్టినా తప్పే, కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళని కొట్టినా, ఎవరిని కొట్టినా కానీ తప్పే. ఇప్పుడు జర్నలిస్ట్ అన్నాక తన పని తను చేస్తాడు. ఒకవేళ నచ్చకపోతే, మీకు నచ్చకపోతే అది వాళ్ళ భాష పైన మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే కంప్లైంట్ చేయండి. అసలు ఈ సంస్కృతిని మొదలుపెట్టింది ఎవరు? అగో తీన్మార్ మల్లయ్య అనేటోడు. ఎంత నీచమైన భాషను వాడి పెద్ద పెద్ద వాళ్ళని అగౌరవపరిచిండు. ఎంత నీచమైన సంస్కృతిని తెలంగాణలో పెంచి పోషించారు. ఇది జర్నలిజమా? మీరు జర్నలిస్ట్ మేధావులారా, మీరు అందరూ కూర్చొని చర్చించుకోండి. ఎక్కడికి దిగజారిపోతుంది, ఏం నేర్చుకోవాలి ఇప్పుడు భావితరాలు, కొత్త తరం ఏం నేర్చుకోవాలి భాషని? ఇదేనా భాష? మేమైతే ఆయన చెప్పాడు కదా, కేసీఆర్ను చూసి ఈయన నేర్చుకున్నాడంట, ఈయనను చూసి మేము నేర్చుకోవాలా? కేసీఆర్ను చూసి నేను నేర్చుకున్నా అన్నాడు ఆయన, ఇప్పుడు ఈయనను చూసి మేము నేర్చుకోవాలా? నువ్వు ఈయనకు అధికారం ఉందని? ఏం భాష ఏంది? ఏదేమైనా సరే ఓకే, మీరు పన్నెండు మంది వచ్చారా, పదిహేను మంది వచ్చారా, ముప్పై మంది వచ్చి కొట్టడం అనేది తప్పండి. కొట్టినటువంటి వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి పోలీసు వాళ్ళు, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి. ఇటువంటి సంస్కృతి మళ్ళీ తెలంగాణలో పునరావృతం కాకుండా మరి బాధ్యతలు తీసుకోవాల్సిందిగా నేనైతే కమిషనర్ గారిని కోరుతా ఉన్నాను. Thank you. జై భీమ్, జై భారత్. మనం ఏదైనా ఉంటే ప్రయాసంలో చర్చించుకుందాం, అంతేగాని ఇట్లా కొట్టుకోవడం తిట్టుకోవడం అనేది పద్ధతి కాదు. అది ఎవరు చేసినా కరెక్ట్ కాదు. దీన్ని అందరూ ఖండించాలి. ఈరోజు చచ్చిపోయి ఉంటే ఆయన ఏంది ఆయన పరిస్థితి? పన్నెండు మంది వచ్చి సోమాజిగూడ అక్కడ ఆయన స్టూడియో ఏదో కాఫీ కోట్ చాయ్ కో కింది దిగితే పన్నెండు మంది వచ్చి మీరు రాళ్ళు కత్తులు తీసుకొని కొడితే ఏమైనా అయితే ఏంది? ఆయన యశోద హాస్పిటల్ ఇప్పుడు కొట్టుమిట్టాడుతుంది ఆయన. దీనికి పూర్తి బాధ్యత రేవంత్ రెడ్డి గారు. ఇది కరెక్టా చెప్పండి? మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇది కరెక్టా చెప్పండి? మీరు భూపాలపల్లి సభలో మీ ఎమ్మెల్యేసీ రారా నాకు కూడా చూసుకుందామని అన్నారు. ఆ భాషని ఈరోజు ప్రజలు నేర్చుకోవాలా? ఏంటండి ఏంది? అవతలోడు దొర కోసుకుని మనం మెడ కోసుకోవాలి, అవతలోడు మాట్లాడిగా మీ అయ్యా మాట్లాడిన రాబాయ్ అని అంటావు నువ్వు కేటీఆర్ని. ఏందండి? అరే ఆయన మంచిగా మాట్లాడి ఆయన వద్దనుకోనే కదా ప్రజలు మీకు అధికారాన్ని ఇచ్చింది.